Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
విజయవాడ రూరల్ మండలం గొల్లపూడిలో శనివారం ఉదయం ఇంటింటికి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఈ ప్రచారంలో మైలవరం తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి స్థానిక ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణప్రసాద్ గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత బొమ్మసాని సుబ్బారావు గారితో కలిసి ప్రచారంలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
రానివ్వట్లా. కేవలం ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, వాళ్ళ పదవీ కాలం మొత్తంలో 4 సార్లకు మించి ఈ ముఖ్యమంత్రి గారిని కలిసిన శాసనసభ్యులు ఎవరూ లేరు. ఆ రకంగా శాసనసభ్యులు వాళ్ళ ప్రాంత సమస్యలు, వాళ్ళ ప్రజల సమస్యలు ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్లే పరిస్థితి కూడా లేకుండా ఉంచడం దురదృష్టం. అదే కాకుండా కేవలం బటన్ నొక్కి బటన్ ద్వారా ఓట్లు వేయించుకోవాలని యావే తప్పితే పేదలకి సంక్షేమ పథకాలు అవసరం. గత ప్రభుత్వాలు కూడా సంక్షేమ పథకాలు అమలు చేసినాయి. కానీ ఒక్క సంక్షేమం మీద ఆధారపడి అభివృద్ధిని విస్మరించిన ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అభివృద్ధితో ఈ రాష్ట్రంలో ఆదాయాన్ని పెంచుకొని తద్వారా వచ్చిన ఆదాయంతో పేదలకు మీరు ఎంతైనా సంక్షేమం చేయొచ్చు. కానీ అభివృద్ధిని విస్మరించి ఈ రాష్ట్రంలో ఎప్పటి నుంచో ఉన్న పరిశ్రమలన్నీ వాటికి ఆదరణ లేక మూతపడి చుట్టుపక్కల ఉన్న అన్ని రాష్ట్రాలతో పోలిస్తే, తమిళనాడుతో పోల్చినా, తెలంగాణతో పోల్చినా, కర్ణాటకతో పోల్చినా ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ రంగం అస్తవ్యస్తం చేసి అల్లకల్లోలం చేస్తే ఈ రాష్ట్రంలో విద్యుత్ రేట్లు ఆ రాష్ట్రాలన్నిటితో పోల్చుకుంటే ఎక్కువైంది. దానివల్ల ఇక్కడున్న పరిశ్రమలన్నీ మూతపడతా ఉన్నాయి. మరి ఇక్కడ చదువుకున్న బిడ్డలకి ఇక్కడున్న పరిశ్రమలో మూతపడితే ఉద్యోగ అవకాశాలు ఎక్కడి నుంచి వస్తాయి? నేను 2018 ఎన్నికలకు ముందు పార్టీలో చేరేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని స్వయంగా అడిగాను, రాజధాని మీద మీ అభిప్రాయం ఏంటని. మాట తప్పం మడం తిప్పం అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు, నేను అసెంబ్లీ సాక్షిగా చెప్పాను, అసెంబ్లీలో చెప్పాను, రాజధాని ఇక్కడే ఉంటుంది, రాజధాని రైతులకి ఇంకా న్యాయం చేస్తాం, ఇంకా పెద్ద రాజధాని నిర్మిస్తాం, నేను ఇల్లు ఇక్కడే కట్టుకున్నాను, కార్యాలయం ఇక్కడే కట్టుకున్నానని చెప్పి నమ్మబలకటం జరిగింది. కానీ వాస్తవంలోకి వచ్చాక ఏం జరిగింది? ఈ ప్రాంతానికి అభివృద్ధికి సంబంధించిన రాజధాని నిర్మాణాన్ని అడ్డుకోని మూడు రాజధానులు అని చెప్పి అటు వైజాగ్ అని ఇటు కర్నూలు అని చెప్పి కొత్త నాటకానికి తెరతీశారు.
వైజాగ్ని అభివృద్ధి చేస్తామంటే వద్దల్లా, కర్నూలు అభివృద్ధి చేస్తామంటే వద్దంట్లా, మనం శ్రీకాకుళాన్ని అభివృద్ధి చేస్తామంటే వద్దంట్లా, రాష్ట్రంలో ఏ ప్రాంతానికి మనం వ్యతిరేకం కాదు. కానీ ఈ ప్రాంతంలో మొదలైన అభివృద్ధిని ఆపటం, ఈ ప్రాంతానికి వచ్చే అవకాశాల్ని గండికొట్టడం, అట్లాగే ఈ ప్రాంతానికి ఆంధ్ర తెలంగాణగా విభజింపబడిన తర్వాత తెలంగాణ నుంచి కిందకి సాగర్ నీరు రావటం కష్టమైపోయింది. రైతాంగానికి నీరు, సాగునీరు, తాగునీరు ఇవ్వటం కష్టమైన పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు 4,900 కోట్ల రూపాయలతో చింతలపూడి ఎత్తిపోతల పథకం మొదలెట్టి 2.5 సంవత్సరాల కాలంలోనే 4,100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దగ్గర దగ్గర 90% పని పూర్తి చేస్తే, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కేవలం 800 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే పూర్తయి ఈ ప్రాంతానికి నికర తాగు సాగునీటి వసతి శాశ్వతంగా ఏర్పడే ప్రాజెక్ట్ని 5 ఏళ్లలో మొన్నటికి నిన్నగాక మొన్నటికి 11వ తారీఖుకి 5 ఏళ్లు పూర్తయింది ఎన్నికలై. కానీ 5% పని కూడా పూర్తి చేయకుండా ఈ ప్రాంతానికి సాగునీరు తాగునీరు రావాల్సిన ప్రాజెక్ట్ ఆపేశారు. అంతేకాకుండా.